ఓం నమః శివాయ. రండి, మనమందరం కలిసి ఈరోజు ఒక అద్భుతమైన మానసిక తీర్థయాత్ర చేద్దాం. మన యాత్ర ఎక్కడకో తెలుసా? సాక్షాత్తు కాశీక్షేత్రానికి. మన మార్గదర్శి ఎవరో తెలుసా? జగద్గురువు ఆదిశంకరాచార్యులు మనకు ప్రసాదించిన విశ్వనాథాష్టకం. ఈ ఎనిమిది శ్లోకాల భావాన్ని తెలుసుకుంటూ ఆ కాశీ విశ్వేశ్వరుని వైభవాన్ని మనసుతో దర్శించుకుందాం. మన ఈ యాత్రకు ముఖ్య ఉద్దేశ్యం కూడా ఇదే. రోజూ ఎన్నో ఆలోచనలతో, ఎన్నో మాలిన్యాలతో మన మనస్సు నిండిపోతూ ఉంటుంది. మరి ఆ కాశీ విశ్వనాథుని స్మరణ అని పవిత్ర గంగాజలంతో మనస్సును ఎలా శుభ్రపర్చుకోవాలి? ఆయన తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దీనికి దారి చూపే దీపమే ఈ అష్టకం. ముందుగా ఒక చిన్న విషయం. అష్టకం అంటే ఏమిటి? చాలా సులభం. సంస్కృతంలో అష్ట అంటే ఎనిమిది. ఎనిమిది శ్లోకాలతో ఒక దైవాన్ని స్తుతించే స్తోత్రాన్నే అష్టకం అంటారు. ఈ విశ్వనాథాష్టకం పేరులోనే ఉంది కదా, వారణాసి నగరానికి అధిపతి అయిన ఆ విశ్వనాథుడిని, అంటే మన పరమశివుడిని కీర్తిస్తూ రాసిందనమా. సరే, మరింకెందుకు ఆలస్యం? ఈ దివ్యమైన ప్రయాణాన్ని మొదలు పెడదామా? గుర్తుంచుకోండి, మనం పఠించబోయే ప్రతీ శ్లోకం ఆ విశ్వేశ్వరుని సన్నిధికి మనల్ని తీసుకువెళ్లే ఒక్కో మెట్టు. ఆ మెట్లు ఎక్కుతూ ఆయన గుణగణాల వైభవాన్ని మన హృదయంలో నింపుకుందాం. మొదటి శ్లోకంతో ప్రారంభిద్దాం. ఇందులో శంకరాచార్యుల వారు స్వామివారి దివ్యమైన రూపాన్ని మన కళ్లకు కట్టినట్లు వర్ణిస్తున్నారు. గంగా తరంగ రమణీయ జటాకలాపం, గౌరీ నిరంతర విభూషిత వామభాగం, నారాయణప్రియ మనంగమదాపహారం, వారాణసి పురపతిం భజ విశ్వనాథం. అద్భుతం కదా! ఈ శ్లోకంలో శివుని స్వరూపాన్ని ఎంత చక్కగా వర్ణించారో చూడండి. ఆయన జటాజూటంలో ఆ పవిత్ర గంగ ఉరకలేస్తుంటే ఆయన శరీరంలో ఎడమవైపు సగభాగం గౌరీదేవి అలంకరించి ఉంది. అంటే ప్రకృతి పురుషుడు వేరుకాదు, ఒక్కటే అని చెప్పడం. ఆయన శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియమైనవాడు, అంటే హరిహరులు ఒక్కటే అని చాటి చెప్పడం. అంతేనా, మన్మథుని గర్వాన్ని కూడా హరించాడు. అంటే ఇంద్రియాలను జయించడానికి ఆయనే మనకు ఆదర్శం. అటువంటి దివ్య మంగళ స్వరూపుడైన వారణాసి పురపతిని భజిద్దాం. ఇక రెండవ శ్లోకం. ఇది స్వామివారి వైభవం మన ఊహకు కూడా అందనిది అని వివరిస్తుంది. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీషు విష్ణుసురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ కలత్రవంతం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. ఆయన గుణగణాలను మాటలతో వర్ణించటమనేది ఎవ్వరికీ సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఆయనే సకల సద్గుణాలకు నిధి. సృష్టిని చేసే బ్రహ్మ, స్థితిని కాపాడే విష్ణువు సహా సకల దేవతలు ఆయన పాదాల దగ్గర సేవ చేస్తుంటారు. ఆలోచించండి, అంతటి మహోన్నతుడైనప్పటికీ తన వామభాగాన, అంటే తనలో సగభాగాన్ని అమ్మవారికి ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా నిలిచాడు.
అటువంటి కరుణామూర్తి అయిన కాశీనాథునికి మన ప్రణామాలు. మూడవ శ్లోకం భూతనాథునిగా ఆయన గంభీరమైన శక్తివంతమైన స్వరూపాన్ని మన కళ్లముందు ఉంచుతుంది. భూతాధిపం భుజగభూషణ భూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం వారాణసీపులపతిం భజ విశ్వనాథం. ఆయన రూపాన్ని గమనిస్తే ప్రతి అలంకరణ వెనుక ఒక గూఢమైన అర్థముంది. ఆయన సర్వభూతాలకు అధిపతి. మెడలోని సర్పాలు కాలానికి, కుండలినీ శక్తికి ప్రతీకలు. కట్టుకున్న పులిచర్మం నేను అహంకారాన్ని జయించాను అని చెప్పడానికి నిదర్శనం. నుదుటిమీద ఉన్న మూడవ కన్ను దివ్యజ్ఞానానికి చిహ్నం. చేతిలో ఆయుధాలతో దుష్టులను శిక్షిస్తాడు. అదే సమయంలో మరో రెండు చేతులతో భక్తులను అభయ వరదహస్తాలతో నేనున్నాను అంటూ కాపాడతాడు. ఆ జగద్రక్షకుడైన కాశీనాథుని భజిద్దాం. నాలుగో శ్లోకంలో స్వామివారి అలంకారంలోని సౌందర్యాన్ని, దానిలో దాగి ఉన్న ఒక అద్భుతమైన వైరుధ్యాన్ని చూద్దాం. శీతాంశు శోభిత కిరీట విరాజమానం భాలేక్షణానల విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసుర కర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఈ వర్ణన ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒకవైపు శిరస్సు మీద శాంతికి చిహ్నమైన చల్లని చంద్రుడు, మరోవైపు నుదుటిమీద కామాన్ని భస్మం చేసిన ప్రచండమైన జ్ఞానాగ్ని. ఆయన తత్వం ఇదే. ఆయన ఒకేసారి పరమశాంత స్వరూపుడు, కాని అధర్మాన్ని సహించని రుద్రుడు కూడా. సర్పాలకే రాజైన వాసుకిని చెవిపోగులుగా ధరించిన ఆ వారణాసి విశ్వేశ్వరునికి మనసులోనే నమస్కరించుకుందాం. ఐదవ శ్లోకం శివుడు మన దుఃఖాలను, పాపాలను ఎలా నాశనం చేస్తాడో కీర్తిస్తుంది. పంచాననం దురితమత్త మతంగజానాం నాగాంతకం ధనుజ పుంగవ పన్నగానాం దావానలం మరణ శోక జరాటవీనాం వారాణసి పురపతిం భజ విశ్వనాథ్. ఇక్కడ స్వామిని పంచాననుడు అని సంబోధించారు. అంటే ఐదు ముఖాలు కలవాడని అర్థం. ఈ శ్లోకంలో అద్భుతమైన ఉపమానాలున్నాయి. మదించిన ఏనుగుల్లాంటి మన పాపాలను సంహరించే సింహమాయనే. దుర్మార్గులైన రాక్షసులను, విషసర్పాలను నాశనం చేసే గరుత్మంతుడు కూడా ఆయనే. కాని వీటన్నిటికంటే శక్తివంతమైన మరో ఉపమానం కూడా ఉంది. ఇది అత్యంత శక్తివంతమైన రూపకం. ఆలోచించండి, మనం ఈ జనన మరణ చక్రంలో చిక్కుకుని శోకం, వృద్ధాప్యం అనే అరణ్యంలో దారి తప్పి తిరుగుతున్నాం. ఆ అడవి నుండి మనల్ని బయటపడేసి, మన సంసార బంధాలన్నిటినీ కాల్చివేసి మోక్షాన్ని ప్రసాదించే దావానలం ఆయనే. అటువంటి మోక్షప్రదాతైన కాశీనాథుణ్ణి భజిద్దాం. ఇక ఆరవ శ్లోకం. ఇది కొంచెం లోతైన వేదాంత సారాన్ని మనకు అందిస్తుంది. శ్రద్ధగా విందాం.
తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందం అపరాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కలమాత్మరూపం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం.
ఈ శ్లోకంలోని వేదాంత సౌందర్యాన్ని గమనించండి. మనం పూజించే రూపం అంటే తేజస్సుతో సర్పాలతో ఉన్న శివుడు సగుణ బ్రహ్మం. అదే సమయంలో ఆయనకు రూపం లేదు, గుణాలు లేవు. ఆయన అనంతమైన చైతన్యం, రెండవది లేని ఏకైక ఆత్మస్వరూపుడు. ఇది నిర్గుణ బ్రహ్మం. ఇది ఎలాగంటే సముద్రం, దానిమీద వచ్చే అలలు రెండూ వేర్వేరా? కాదు కదా. అలాగే రూపం అరూపం రెండూ ఆయనే. అటువంటి పరమాత్మ స్వరూపుడైన కాశీనాథుణ్ణి భజిద్దాం.
ఇప్పటిదాకా స్వామి గుణగణాల గురించి తెలుసుకున్నాం, బాగుంది. కాని ఆయన్ని చేరుకోవడమెలా? మనలాంటి సాధారణ భక్తులకు దారి ఏది? ఈ ఏడో శ్లోకం మనకోసమే ఒక స్పష్టమైన సాధనా మార్గాన్ని చూపిస్తుంది. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందాం పాపే రతీం చ సునివార్య మనస్సమాధౌ ఆదాయ హృత్కమల మధ్యగతం పరేశం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం.
చూడండి, పరమేశ్వరుడిని చేరుకోవటానికి ఎంత చక్కగా దారి చూపించారు. బయట చేసే పూజలకన్నా మనసుని శుభ్రం చేసుకోవటం ముఖ్యం అంటున్నారు. ముందు ఏం చెయ్యాలి? అనవసరమైన కోరికలను వదిలెయ్యాలి. ఇతరులను నిందించే స్వభావాన్ని మానెయ్యాలి. పాపపు ఆలోచనలను మనసు నుండి దూరంగా నెట్టెయ్యాలి. తర్వాత మనసును ప్రపంచం నుండి వెనక్కి తిప్పి ఏకాగ్రతతో నిలపాలి. చివరిగా అలా శుద్ధి అయిన మనసుతో ఎక్కడో కాశీలో కాదు, మన హృదయకమలంలోనే ఉన్న ఆ పరమేశ్వరుడిని ధ్యానించాలి. ఇదే అసలైన పూజ. అటువంటి అంతర్యామి అయిన వారణాసి పురాధిపతిని భజిద్దాం.
ఇక మనం చివరి శ్లోకానికి, అంటే ఎనిమిదవ శ్లోకానికి వచ్చేశాం. ఇందులో స్వామిని ఒక సద్గుణాల సముద్రంగా ఎలా వర్ణించారో చూద్దాం. రాగాది దోషరహితం స్వజనానురాగం వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్య ధైర్య సుభగం గరళాభిరామం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం.
ఆయన గుణాలెంత గొప్పవో చూడండి. ఒకవైపేమో రాగద్వేషాలకు అతీతుడైన పరమ వైరాగ్యమూర్తి, మరోవైపేమో తన భక్తులంటే ప్రాణం, వాళ్లమీద అపారమైన ప్రేమను కురిపిస్తాడు. పరమశాంతికి నిలయం, కాని అదే సమయంలో గిరిజాదేవికి ఎల్లప్పుడూ తోడుగా ఉండే ఆదర్శ సహచరుడు. అయితే అన్నిటికన్నా గొప్ప విషయం, లోక కళ్యాణం కోసం భయంకరమైన హాలాహలాన్ని కంఠంలో నిలిపాడు. ఆ విషం కూడా ఆయన మెడకు ఒక నీలమణిలా అలంకారమై ఆయన త్యాగాన్ని, కరుణను, సౌందర్యాన్ని రెట్టింపు చేసింది. అటువంటి నీలకంఠుడైన కాశీనాథునికి శరణు కోరుదాం.
చివరగా ఫలశ్రుతి, అంటే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని పఠించడం వల్ల మనకు ఏం లభిస్తుందో చెప్పే శ్లోకం.
వారాణసీపురపతేః స్తవనం శివస్య యః పఠేత్ అష్టకమిదం సహి పుణ్యవాన్ స్యాత్ విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంతకీర్తిం సంప్రాప్య దేహవిలయే లభతే చ మోక్షం.
చూడండి, కాశీపురాధిపతి అయిన ఆ శివునిపై చేసిన ఈ అష్టకాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారికి ఇహలోకంలో కావాల్సినవి అంటే మంచి జ్ఞానం, సంపద, అంతులేని సుఖసంతోషాలు, శాశ్వతమైన కీర్తి ఇవన్నీ లభిస్తాయి. అంతేకాదు, జీవితానికి అంతిమ లక్ష్యమైన మోక్షం కూడా దేహాన్ని విడిచిన తరువాత నిస్సందేహంగా పొందుతారు అని భరోసా ఇస్తున్నారు.
అందుకే మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఈ విశ్వనాథాష్టకం కేవలం కొన్ని శ్లోకాల కూర్పు కాదు. ఇది శివతత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళం చెవి. మన చంచలమైన మనస్సును అటూ ఇటూ పోనివ్వకుండా ఆ పరమేశ్వరునిపై లగ్నం చేయడానికి ఇదొక దివ్యమైన సాధనం.
ఈ మానసిక కాశీయాత్రలో నాతోపాటు పయనించినందుకు ధన్యవాదాలు. ఆ వారాణాసీ పురపతి జగత్పతి అయిన విశ్వనాథుని కరుణాకటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం నమఃశివాయ.